Hello.
Ma'am, మీకోసం కిరీటి అని ఎవరో వచ్చారు.
Hey Neeru, come come come, sit sit. ఎలా ఉన్నావు?
I'm okay, how are you?
I'm super మా. ఈ మధ్య జిమ్కి వెళ్తున్నాను, వెయిట్ తగ్గినట్టు అనిపిస్తుందా?
ఆహా, కొంచెం హైట్ తగ్గినట్టు అనిపిస్తోంది.
ఓ that's a good one మా. సో ఇంకేంటి?
I'm busy right now. నువ్వే వచ్చిన పని చెప్తే.
మొన్న మీ నాన్న మా డాడీని కలిసి మన పెళ్లి గురించి మాట్లాడారు. నీకు తెలుసు నేను చిన్నప్పటి నుంచి ఏది వాడినా బ్రాండెడే వాడతాను, బ్రాండ్ న్యూ ఏ వాడతాను. అలాగే పెళ్లి విషయంలో కూడా డబ్బు స్టేటస్ కంటే అఫైర్స్ లేని అమ్మాయిని ప్రిఫర్ చేశాను. సో నాకు నీకంటే బెటర్ ఆప్షన్ ఎవరుంటారు? సో నీకోసం a small gift.
ఏంటిది?
This is Bulgari watch, 2.5 lakhs. నీ శాలరీ కంటే 5 times ఎక్కువ.
I can't accept this.
You have to accept this because you are going to be Mrs Kireeti. ఇవన్నీ అలవాటు చేసుకోవాలి నువ్వు.
కిరీటి మా ఆఫీస్లో కొంచెం స్ట్రిక్ట్, సో ప్లీజ్ నువ్వు కొంచెం బయలుదేరితే.
బ్లేడీ ఆఫీస్ మా. నాతో పెళ్ళాక నీకు ఇలా 50,000 కోసం 30 రోజులు పనిచేయాల్సిన అవసరమే లేదు.
నేను జాబ్ చేస్తుంది మనీ కోసం కాదు, నా కాళ్ళ మీద నేను నిలబడడం కోసం.
ఓ, నీ కాళ్ళకేమైంది? కొంపదీసి నీ చీప్ బైక్ నుంచి ఏమైనా జారిపడ్డావా?
Bad joke.
Actually నాకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ కొద్దిగా తక్కువ.
నీకు సెన్స్ కూడా తక్కువే. సారీ, ఈ వాచ్ కోసం ఇంకో చేయి వెతుకు.
ఏ Neeru, wait, Neeru.
Good bye. ఏంటమ్మా ఇది? నాకు ఇప్పుడే పెళ్లి ఇష్టం లేదని చెప్పా కదా. ఆ కిరీటిని ఆఫీస్కి ఎందుకు పంపించారు?
మీ నాన్నగారికి చెప్పే ధైర్యం నాకు లేదు. నీకుంటే నువ్వే వెళ్ళి మాట్లాడుకో.
నేను చెప్పేది వినమ్మా. హలో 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 అమ్మా. వీడేంటి మళ్ళీ తగిలాడు?
అప్పుకి డైరెక్ట్గా I love you చెప్పేశారా?
bro బ్రో, వాడెవడు నన్ను ఇందాక నుంచి ఫాలో చేస్తున్నాడు.
ఎవరు? ఎక్కడున్నాడు?
వీడే వీడే.
ఏయ్ ఎక్స్క్యూజ్ మీ, ఎవరు నువ్వు? అమ్మాయిని ఎందుకు ఫాలో చేస్తున్నావు?
ఫాలోనా? ఏ అమ్మాయిని?
నీరు.
నువ్వా?
ఏయ్, don't act smart, okay? నీ గురించి నాకు బాగా తెలుసు.
హలో, అంత తెలుసుకున్నావంటే నువ్వే నన్ను ఫాలో చేస్తున్నట్టు లెక్క.
Hey man, who are you? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎవరు పిలిచారు?
అప్పు మా అపర్ణ.
అప్పర్ నాన్న. అప్పు అప్పు,
What Chetu?
ఇతను నీకు తెలుసా?
హాయ్.
ఏ అశ్విన్, నువ్వా?
యా.
I'm shocked. ఎలా వచ్చావురా?
అంటే నువ్వు పిలవలేదా?
వాడంతే, వీసా లేకుండానే అమెరికా వెళ్ళే type.
Pool party అనుకుంటాను. ఫ్రెండ్స్ వచ్చారేమో చూస్తాను.
Hey Neeru, enjoy the party, I'll come.
ఏంటి?
I know, just forget.